కోవిడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పటికీ జనాల్ని వెంటాడుతున్నాయా? అప్పట్లో కోవిడ్ బారిన పడిన వారిలో చాలా మందికి గుండెపోటు సర్వసాధారణమైపోయిందా? గడిచిన రెండేళ్లు అనేక మంది ఉన్నట్టుండి గుండెపోటుకు గురై ప్రాణాలు కోల్పోతుండటంతో ఈ తరహా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఆదివారం హైదరాబాద్లో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గణేష్ శోభాయాత్రలో సంతోషంగా డాన్స్ చేశారు. ఆ తర్వాత ఇంటికి వెళ్లిన కాసేపటికే గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయారు. రంగారెడ్డి జిల్లా మణికొండ అల్కాపురి కాలనీలో ఈ విషాదం చోటు చేసుకుంది. రాత్రి అల్కాపురి కాలనీలో గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న శ్యామ్ ప్రసాద్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ గుండెపోటుతో మృతి చెందారు. అల్కాపూర్ టౌన్షిప్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడి మండపం దగ్గర లడ్డూ వేలంపాట కార్యక్రమంలో పాల్గొన్నారు. వేలంపాటలో లడ్డూ కైవసం చేసుకున్న తన స్నేహితుడి ముందు తీన్మార్ స్టెప్పులు వేశారు. ఆ తర్వాత ఇంటికి వెళ్లిన శ్యామ్ ప్రసాద్ ఒక్కసారిగా కుప్పకూలి ప్రాణాలు కోల్పోయాడు. అంతకుముందు ఆయన కూడా లడ్డూ వేలంపాటలో పాల్గొన్నారు. 15 లక్షల వరకు లడ్డూ వేలంపాట పాడారు శ్యామ్ ప్రసాద్. చివరికి స్నేహితుడు అతనికన్నా ఎక్కువ మొత్తానికి పాడి లడ్డూను సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత కూడా అందరితో కలిసి సరదాగా డాన్సులు చేశారు శ్యామ్ ప్రసాద్. కానీ కాసేపటికి ఇంటికి వెళ్లి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. నిజానికి కోవిడ్ తర్వాత వస్తున్న ఈ గుండెపోటు ప్రమాదాలకు కోవిడ్ మాత్రమే కారణం అని చెప్పడానికి స్పష్టమైన ఆధారాలు లేనప్పటికీ ఈ మధ్యకాలంలో జరిగిన కొన్ని అధ్యయనాలు మాత్రం కోవిడ్-19 వల్ల శ్వాసకోశ వ్యాధులతో పాటు గుండెపోటు లాంటి ముప్పులు కూడా పెరుగుతాయని చెబుతున్నాయి. సాధారణంగా ఈ దీర్ఘకాల కోవిడ్ లక్షణాల గురించి చూస్తే అంటే కోవిడ్ తగ్గిన తర్వాత కూడా విపరీతమైన అలసట ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏదైనా పని చేసిన తర్వాత వెంటనే అలసిపోతూ ఉంటారు. తరచూ జ్ఞాపక శక్తి సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. మెదడు కూడా తీవ్రంగా అలసిపోతూ ఉంటుంది. దీన్ని బ్రెయిన్ ఫాగ్ అని కూడా అంటారు. ఒక్కోసారి తల తిరగటం వంటి ఇబ్బందులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కరోనా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల గుండె వ్యాధుల ముప్పు పెరగటం వెనుక రెండు కారణాలుండొచ్చు. ఒక కొత్త వైరస్ పై రోగనిరోధక వ్యవస్థ పోరాటం మొదలుపెట్టినప్పుడు ఒక్కోసారి గుండెలోని రక్తనాళాలు కూడా దెబ్బతినే ముప్పుంటుంది. ముఖ్యంగా రక్తనాళాలు కుంచించుకుపోతాయి. ఫలితంగా వాటిలో రక్తం సాఫీగా ప్రసరించేందుకు వీలుపడదు. దీన్నే వాస్కులర్ ఇన్ఫ్లమేషన్ అని పిలుస్తారు. ఇప్పటికే హృద్రోగాలతో బాధపడే వారికి గుండె సమస్యలు వచ్చే ముప్పు మరింత ఎక్కువవుతుంది. ACE2 protein సాయంతో మన శరీరంలోకి కరోనా వైరస్ ప్రవేశిస్తుంది. రక్తనాళాల లోపలి గోడల్లో ఈ ప్రోటీన్ ఉంటుంది. గుండె పనితీరు సవ్యంగా ఉండటం, రక్తపోటు నియంత్రణ, దెబ్బతిన్న రక్తనాళాలను మళ్లీ పూర్వస్థితికి తీసుకురావడంలో ఈ ప్రోటీన్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఎన్ని రకాల వ్యాధులు వచ్చినా అవి దీర్ఘకాలంగా మారినప్పటికీ కూడా మన రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఇమ్యూనిటీ పవర్ ఉంటుందో దాన్ని బూస్టప్ చేసుకుంటే ఎలాంటి వ్యాధితోనైనా మనం ఫైట్ చేయగలుగుతాం.